నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క ఎలా ఉన్నారక్క?
నమస్తే పద్మిని. బాగున్నాను.
అక్క, మనకున్నటువంటి 7 రోజులు, ఈ 7 రోజులు కూడా ప్రతి రోజుకి ఒక డివినిటీ ఖచ్చితంగా ఉంది.
హ్మ్.
అందుకే కదా సండే అయితే సూర్యనారాయణ మూర్తితో అనుసంధానం చేసుకుని ఎట్లా ఆ డేని మనం గడపాలి అనేది చెప్తూ ఉంటారు. అట్లా 7 డేస్కి కూడా. అయితే ఈ 7 డేస్ చేయాల్సిన పనులు ఏంటో మనం లాస్ట్ టైం ఒకసారి మాట్లాడుకున్నాం.
హ్మ్.
ఈ 7 డేస్ చేయకూడని పనులు కూడా ఒకసారి మాట్లాడుకుందాం అక్క. ఎందుకంటే నెగిటివ్ ముందు పోయింది అనుకోండి, ఆబ్వియస్గా పాజిటివ్ అనేది మన వైపుకు అదే అట్రాక్ట్ అవుతుందేమో అనిపిస్తుంది.
హ్మ్. <chuckles> హ్మ్.
What is your analysis? 7 days చేయకూడని పనులు ఏంటి?
7 డేస్ మీరు ఏం చేస్తారు? అంటే మళ్ళీ సండే నుంచి చెప్పడం start చేద్దాం.
Of course, of course.
Sunday రోజు అంటే మళ్ళీ మీరు వెజిటేరియన్స్ కాబట్టి <chuckles> మీరలా చెప్తారని అనుకోవచ్చు. కానీ అస్సలు పొరపాటున కూడా నాన్ వెజ్ జోలికెళ్ళకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
Yeah,
ఎందుకు అనంటే మనకి ఆరోగ్య ప్రదాత. అలాగే మనకి నిజంగా చెప్పాలంటే మనం చేసే పనులన్నిటికీ కూడా ప్రత్యక్ష సాక్షి. అలాగే మనం ఏం తినాలన్నా కూడా ఆయన కిరణాలు చాలా ఇంపార్టెంట్ మనకి సూర్యుడు కాబట్టి, ఆయన గౌరవప్రదంగానే తీసుకొని ఎటువంటి పరిస్థితుల్లోనూ తినకూడదు అనేది గుర్తుపెట్టుకోవాలి. అలాగే భార్యాభర్తలు ఫ్యామిలీ లైఫ్ కూడా సండే ఉండకుండా ఉండడం అనేది బెటర్ అనమాట.
కొంత బ్రహ్మచర్యం పాటించు.
సాటర్‌డే, సండేస్ బ్రహ్మచర్యం పాటించడం అనేది చాలా ఇంపార్టెంట్.
సాటర్డేస్ కూడా.
సాటర్‌డేస్ కూడా. చేసి చూడండి, చాలా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చనమాట.
రైట్.
అట్లాగే ఓన్లీ అదేనా అండి అంటే వైన్ గూడా తాగొద్దనమాట. ఆ రోజు. ఆల్కహాల్ కూడా చాలా దూరంగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అట్లాగే మండే రోజు వాటర్‌ని ఎక్కువగా వేస్ట్ చేయకూడదు. అంటే మీరేదైనా కడగాలనుకున్నారు. రూమంతా కడగాలనుకున్నారు.
ఇళ్ళు కడగాల, మండే చేయొద్దా?
కడగొద్దు. మండే చేయకూడదు.
అదేంటండి ఇప్పుడు రేపు పండగండి, లేకపోతే పులికాపు చేయాలండి, ఇల్లు కడుక్కోవాలండి.
అట్లాంటివంటే Okay.
That is okay.
ఇవాళ ఏం తోచట్లేదు. ముందసలు కిందకెళ్ళి కడిగేద్దాం, కార్ తీసేద్దాం. కార్‌ని కడుగుతారు, ముగ్గేస్తారు చూడు పద్మిని నిజంగా అసలు ఇట్లా పైప్ పెట్టి ఇక్కడి నుంచి అక్కడ కొడతారు.
పైపు పెట్టి
ఈ నీళ్లు పక్క ఎదురు వాళ్ళ ఇంటి పాచి కూడా అయిపోతుంది.
<laughs>
లేదా వాళ్ళు ఆల్రెడీ పాపం పాచి చేసుకొని ముగ్గేసుకుంటే ముగ్గుపోతుంది.
ముగ్గుపోతుంది. కరెక్ట్.
అలా పైప్ పెట్టి పెట్టకూడదా?
అలా పైపెట్టి కాదు, కళ్ళాపి జల్లాలి. కళ్ళాపి అని అంటారు. మనం ప్రతిదీ అంటే మనం తెలుగు నేర్చుకున్నాం అనుకో ఇంపార్టెంట్ ఏంటనేది తెలుస్తుంది. మనం ఇట్లా నీళ్ళు తీసుకొని వేళ్ళు ఇలా పెట్టి ఇలా జల్లుతాం, అవునా కాదా?
అవును.
ఇంకెక్కడా కూడా ఈ అంచుకున్న నీళ్ళు ఎక్కడా కూడా పడకూడదు అంటారు. మనం ఇట్లా చేయగడుక్కున్న తర్వాత ఇలా దులపకూడదు నీళ్ళు.
దులుపుకూడదా?
దులపకూడదు. నువ్వు చూడు, ఆ చేయగడుక్కున్న తర్వాత నీళ్ళు ఎక్కడైతే దులుపుతామో మన మీద ఇట్లా అనుకున్నా కూడా అక్కడ చిన్న పుండులాగా అవుతుంది.
అయ్యో,
ఇన్ఫెక్షన్ అవుతుంది, స్కిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది చిన్నగా.
మరి ఎట్లా? నీళ్లు ఉంటాయి కదా, తుడవాలి
తుడవాలి, లేదా ఇట్లా వదిలేసేయాలి ఆరడానికి అని చెప్పి. ఇట్లా ఇట్లా అని దులపకూడదు అనమాట దేని మీద కూడా.
వెనకాల ఎవరైనా ఉంటే అలా మొహం మీద కూడా పడుతుంది.
ఆ! <chuckles>
ఎంత మేనర్లెస్ విషయం అది మాత్రం.
ఆ! వాటర్ ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు వేస్ట్ చేయొద్దు. మేము అస్సలు వేస్ట్ చేయమండి అని అంటారు. మీరు పాచి గనక పైపుతో నీళ్లు కొడుతుంటే అది వేస్ట్ చేసినట్టే లెక్క నా దృష్టిలో. బకెట్‌తో నేను మొత్తం అంతా పొడుగ్గా ఉంది కదా! చూసావు కదా!
అవును, ఇల్లు.
అదంతా జల్లుతాను నేను ఒక బకెట్ నీళ్లతో. అదే కడిగితే 2, 3 బకెట్లు ఈజీగా అవుతాయి.
ఒకవేళ పనమ్మాయితో చేయిస్తున్నారంటే పనమ్మాయికి కూడా చెప్పాలి, అలా చేయాలి.
పనమ్మాయికి కూడా చెప్పాలి. పైపు ఇవ్వకూడదు అసలు ముందు. మగ్గుతో నీళ్లు పట్టుకొని చేయడమే చాలా ఇంపార్టెంట్. సో, అది చాలా అంటే మండే రోజు ఎటువంటి పరిస్థితుల్లో వాటర్ వేస్ట్ చేయకూడదు.
వాటర్ వేస్ట్.
ట్యూస్‌డే రోజు మీరేం చేస్తారు అంటే మనము లైట్లు ఆపడం అనేది, లేకపోతే చార్జ్ పెట్టిన తర్వాత వదిలేయడం అనేది చేస్తూ ఉంటాం కదా! ట్యూస్‌డే నేర్చుకోండి. ప్లగ్స్ ఆపాలి ఎటువంటి పరిస్థితుల్లో అని చెప్పి. అబద్ధం అస్సలు చెప్పకూడదు మంగళవారం రోజు. మీరు అబద్ధం స్టార్ట్ చేశారు, ఆ వారమంతా చెప్తూనే ఉంటారు ఇంకా.
అబ్బా, మారుగొడుతుంది ఏ పని.
చెప్తూనే ఉంటారు. <chuckles>
అబద్ధం చెప్తే వచ్చే నష్టాలు ఏమిటి?
అబద్ధం చెప్తే వచ్చే నష్టం ఏంటి అనంటే, నీ అంతరాత్మని నువ్వు ముందు మూసేస్తున్నావు మాట్లాడకుండా. అది చాలా బ్యాడ్. లోపల చెప్తూ ఉంటుంది మనం అబద్ధం చెప్తుంటే. ఏదో చాలా అత్యవసర పరిస్థితుల్లో అవతల వాళ్ళ ప్రాణం పోతుందంటేనో, మన ప్రాణం మీదకొస్తుందంటేనో చెప్పాలి గానీ, మనం ఈ అబద్ధం ఎక్కడ స్టార్ట్ అవుతుందో తెలుసా?
That is different.
నీ గురించి ఇలా అంది తెలుసా అని స్టార్ట్ చేస్తాం.
బా,
అలా అన్నది ఏమంది అనంటే 1 అంటది, 1.25 చెప్తాం. మనం కొంచెం మన క్రియేటివిటీని యాడ్ చేస్తాం.
రూపాయి పావులా వస్తుంది.
అక్కడ క్రియేటివిటీ అనుకుంటున్నాం కానీ అక్కడ అబద్ధం అనమాట.
మేకప్ వేస్తా
మన నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళేటప్పటికి అది 1.5 అవుతుంది.
5.
కాబట్టి అసలు చెప్పడమే వద్దు అసలు. అండ్ మోర్ ఓవర్ ఒకళ్ళ మీద ఒకళ్ళు నేరాలు చెప్పడం అనేది బుధవారం రోజు మానేసేయండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, అది లైఫ్‌లో అంటే మిగతా రోజులు చెప్పుకోవచ్చా, మిగతా రోజులు అబద్ధం ఆడొచ్చా అని కాదు.
అలవాటు అవుతుంది కదా. అయ్యయ్యో.
అంటే ఏ నెగెటివ్ పని అయితే ఆ రోజు చేస్తారో దాని ఇంపాక్ట్ ఎక్కువగా ఉండి ఇంకెక్కువ చేయాలనిపిస్తుంది అనమాట.
ఓకే.
గురువారం బట్టలు ఉతకద్దు.
గురువారం.
ఆ! ఇంట్లో మాసిన బట్టలేమన్నా ఉంటే ఉన్నిచ్చేయాలి థర్స్‌డే.
వెనస్డే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కంప్లైనింగ్ అనేది చేయకూడదు.
కంప్లెయినింగ్ ఉండదు.
ఓకే.
కంప్లెయినింగ్, కంపారిజన్ ఇంట్లో చాలా ఎక్కువ. పిల్లలు నేమన్నా చూస్తే వాళ్ళు చూడరా ఎట్లానో, వీళ్ళు చూడరా ఇట్లా అని చెప్పి మనం చెప్తూ ఉంటామనమాట.
ఈ కంప్లైనింగ్ అనేది నాకు అనిపించింది అడుగుతున్నాను.
హ్మ్.
అత్తల మీద తల్లులకు ఫోన్లు చేసి కంప్లైంట్ చేస్తుంటారు, అది కూడా చేద్దాం.
తప్పే. తప్పే. ఎందుకు అనంటే నువ్వు బాధ కంప్లెయినింగ్ వల్ల ఏమవుతుందో తెలుసా? బాధని నువ్వు ఆహ్వానిస్తున్నావు. నువ్వేం బాధపడుతున్నావు అనేది అందులో తల్లికి చెప్పేటప్పుడు ఎలా చెప్తామో తెలుసా? చాలా క్లియర్‌గా పూస గుచ్చినట్టు. ఏంటి స్క్రీన్ ప్లే అంటారు చూసావా?
స్క్రీన్ ప్లే పర్ఫెక్ట్గా వస్తుంది.
ఆ! అలా చెప్తాం. అలా చెప్తాం. అలా చెప్పినప్పుడు తల్లి ఏమంటుంది, "ఏం చేస్తామమ్మా తప్పదు గదా!" అని అన్నప్పుడు తప్పదు కదా! అవును గదా! తప్పదు గదా! అని ఇంకొంచెం బాధ యాడ్ అవుతుంది. అది సబ్‌కాన్షియస్ మైండ్‌లో ఉండిపోతుంది.
రైట్.
ఏం లేదమ్మా అంత మామూలే చెప్పు ఇవాళ నువ్వేం చేసావు చెప్పు. నేను చెప్తాగా నా గురించి తర్వాత. నువ్వేం వండావు నాన్నకి, ఎలా బావొచ్చిందా ఇవాళ అలా మాట్లాడుకుంటే చాలా బెటర్‌గా ఉంటుంది లైఫ్.
అలా మాట్లాడు.
మెయిన్ నీ అయిన వాళ్ళకి నువ్వు పడిన కష్టాన్ని చెప్పకుండా ప్లాన్ చేసుకుంటే అది చాలా బెటర్‌మెంట్ అవుతుందన్నమాట.
రైట్.
నీ సబ్‌కాన్షియస్ మైండ్‌లో అవన్నీ కూర్చోవు.
కంప్లైంట్ చేయడం అనేది చెయ్యొద్దు. అందున వెన్స్డేస్ అస్సలు చెయ్యొద్దు.
చేయొద్దు. అస్సలు చేయకండి.
రైట్. ఇక థర్స్డేస్
<chuckles> థర్స్‌డేస్ ఎటువంటి పరిస్థితుల్లోనూ బట్టలు ఉతకకండి.
బట్టలు అంటే మెషిన్లో కూడా వేయొద్దు.
వేయొద్దు.
<laughs>
అలా ఉండిచ్చేసేయండి ఆ ఒక్కరోజు.
ఓకే.
మీ మిషన్‌కి కూడా ఒకరోజు సెలవు.
అది గురువారం.
అవునా? గురువారం. <chuckles> అలాగే శుక్రవారం నాడు మీరేం చేస్తారంటే అనవసరంగా స్విగ్గీలో ఆర్డర్ చేసుకోవడం. ఏం తిందామా రేపు శనివారం కదా! శుక్రవారం సాయంత్రం నుంచే స్టార్ట్ అయిపోతుంది మనకి.
<laughs> అక్క వర్షాకాలం అక్క, ఏదైనా తినాలనిపిస్తుంది, బజ్జీలు గిజ్జీలు.
హాలిడే మూడ్. తినాలనుకుంటే తినొచ్చు. ఇంట్లో చేసుకోవచ్చు. ఎప్పుడైతే నువ్వు ఏదైతే బయట ఆర్డర్ చేస్తున్నావో నేను నీకు చెప్తాను చూడు. లాస్ట్ ఫ్రైడే నేను ఇదే పని చేశా. చిన్ను ఏం చేసింది, నేను పన్నీర్ కర్రీ తింటా, నాకు చపాతీ కావాలి అని అడిగింది. సరే చపాతీలు ఉన్నాయి కదా! పన్నీర్ కర్రీ చపాతీలు చేస్తా పోనీ పన్నీర్ కర్రీ ఆర్డర్ చేసుకుంటే 500 చూపించింది స్విగ్గీలో. పన్నీర్ ఉంది, పన్నీర్ బటర్ మసాలాలు ఉన్నాయి, ఆనియనును టమాటా ఉంది, ఆనియన్ ఒకటి లేదు. సరే నువ్వు ఆనియన్ తెచ్చుకో నేను ఇంట్లోనే చేస్తాను. నువ్వు నమ్ముతావా ఎన్నింటికి చేశాను నేను? 10:40కి చేశాను పన్నీర్ బటర్ రాత్రి.
రాత్రా?
మా ఇంట్లో అన్నీ రాత్రి మేలుకుంటాయి. ఎందుకంటే చదువుకుంటే వాళ్ళకి, నేను అలానే రాత్రిపూట చదువుకునేదాన్ని.
<laughs>
వాళ్ళు కూడా రాత్రిపూట చదువుకోవడం అనేది వాళ్ళకి అలవాటయింది. సో, నాకిప్పుడు ఆకలేస్తుంది. చదువంతా అయిపోయిన తర్వాత ఆకలేస్తుంది దానికి.
చిన్నపిల్లలకి ఎప్పుడైనా ఆకలిస్తుంది కదా, ఆబ్వియస్ కదా అది.
<chuckles> అవును. అప్పుడు చేశాను నేను. కానీ నేను ఆ 500 నేను పక్కకు పెట్టినందుకు నెక్స్ట్ డే మార్నింగ్ నాకొక 3500 మళ్ళీ వచ్చాయి.
ఓ <laughs> అంటే దాన్ని ఆపారు అలా.
<chuckles> ఆపాను. ఆపాను.
చిన్నపిల్లలకి ఆకలి అనే విషయంలో మొన్న నా కూతురికి అర్ధరాత్రి 3ంటికి ఆకలేసింది.
హ్మ్.
నాకు ఇప్పుడు అన్నం పెడతావా లేదని కూర్చుంది.
<laughs>
ఏమున్నాయని చెప్పి ఏదో అన్నం పెట్టారనుకోండి, మా అమ్మ పెట్టింది పాపం, నన్ను లేపలేదు, నేను పిల్లాడుతున్నాను.
అదే అదే చెప్తున్నా. <chuckles> అదే.
సో ఎప్పుడైనా పిల్లలకి ఆకలేదు.
పిల్లలకి ఆకలేస్తది.
సో 3500 మీకు కలిసి వచ్చింది.
కలిసొచ్చింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ 500 నేను దాచినందుకు ఈ 3,500 నాకు కలిసొచ్చాయని. సో, ఎక్కువగా అనవసరమైన ఖర్చొద్దు.
శుక్రవారం
నీకు ఆకలేస్తే తిను. నీకు వండుకోవడానికి ఇబ్బందిగా ఉంది. నువ్వెక్కడ ఉన్నావు ఆర్డర్ చేసుకో తిను. తప్పేమి లేదు. కానీ ఊసిపోక ఏదన్నా ఆర్డర్ చేద్దామా? ఏం తోచకుండా ఏమన్నా చూద్దామా అనేది వద్దు అనేది నా అభిప్రాయం అన్నమాట.
వద్దు. రైట్.
అట్లాగే సాటర్‌డే మీరేం చేస్తారు అనంటే గనక, మీరు మామూలుగా కార్‌లో వస్తూ ఉంటారు ఎక్కడైనా.
సరే.
అంటే ఎక్కడైనా దిగుతారు. వద్దు అన్న పనులు బోలెడున్నాయి శనివారం నాడు ఇంట్లోనే కూర్చోవాలి. కాబట్టి ఒక్క చిన్న పని చేయండి. మీరు ఏదన్నా చేయండి ఆ రోజు నాన్ వెజ్ అయితే తినకూడదు. ఎటువంటి పరిస్థితుల్లో ఎగ్స్ కూడా తినకూడదు. ఉల్లిపాయ కూడా తినకూడదు వెజిటేరియన్స్. అయితే ఈ ఒక్క పని చేయండి. మీరు ఎక్కడన్నా ఆటో అన్న దేన్నన్నా వస్తారు కదా! ఒక్క హాఫ్ కిలోమీటర్ దగ్గర దిగిపోయి అక్కడి నుంచి నడవండి వచ్చేటప్పుడు.
ఓ ఓకే.
లేదా మార్నింగ్ వెళ్ళేటప్పుడు నడవండి. సాటర్న్‌కి నడక అంటే చాలా ఇష్టం. ఆ నడక స్టార్ట్ చేసిన తర్వాత నా లైఫ్‌లో చాలా చేంజెస్ వచ్చాయి. నడవడం అంటే నాకు చాలా బాధ. సందు చివరకు కూడా నేను సైకిల్ మీద, సందు చివరకు కూడా బండి మీద వెళ్ళే నేను ఇంచుమించు 4 కిలోమీటర్స్ నడుస్తున్నా ఇప్పుడు.
అబ్బా అవునా, ఇప్పుడా?
ఆ! నడక అనేది చాలా ఇష్టం. చాలా మార్పొస్తుంది. మనలో ఓర్పు అనేది చాలా అలవడుతుంది. ఆలోచించి చేయడం అనేది అలవాటవుతుంది. ఆస్ట్రాలాజికల్‌గా కూడా చాలా మార్పనేది కనిపిస్తుంది.
మీకు శని మహర్దశ కూడా నడుస్తుంది.
ఆ!
సో నడవడం is definitely a good thing.
ఆ! అదే. నడు చాలా మంచిది.
And health కూడా చాలా మంచిది.
సో, సాటర్‌డే ఈ పని చేయండి. మనం అన్నీ చేయొద్దంటున్నాం కదా! ఇవి చేయొద్దు, అది చేయొద్దు అని అంటే పిచ్చెక్కిపోతుంది సాటర్‌డే రోజు. సో, అట్లా కాదు. ఇవన్నీ చేసినందుకు నేను నడుస్తున్నాను ఇవాళ కొంచెం అని చెప్పి వెళ్ళేటప్పుడో, వచ్చేటప్పుడో నడవండి హాయిగా. లేదు మీరు సాఫ్ట్‌వేర్ వాళ్ళు మాకు సాటర్‌డే హాలిడే అనుకుంటే గనక చక్కగా మీ డే ప్రాణాయామంతో స్టార్ట్ చేయడం, వాకింగ్‌తో స్టార్ట్ చేయడం అనేది చేయండి. ఆ ఒక్క రోజన్నా చేయండి.
బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా తెలియజేశారు. ఇవి మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటుంటే ఇదేదో థర్స్డేనో చేయకూడదు, ట్యూస్డేనో ఇవన్నీ కూడా బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి పక్కన పెట్టేస్తే డెఫినెట్గా గుడ్ థింగ్ని మనం డెఫినెట్గా ఇన్వైట్ చేయొచ్చు.
ఆ!
సో చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు 7 days ఏం చేయకూడదు అనేది.
ఆ!
మరి మీకు ఎలా అనిపించింది? నచ్చింది కదా? కమెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి ఎట్లా అనిపించిందో కమెంట్, మీ ఒపీనియన్ని తెలియజేయండి. మేడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే మేడమే కమెంట్స్ ఎక్కువ చదువుతారు నాకంటే కూడా. పద్మిని చూసావా ఈ కమెంట్ అని కూడా అంటుంటారు.
<laughs> <laughs>